రాజకీయాల్లో సహనం చాలా ముఖ్యమని తన 10 ఏళ్ల ప్రస్థానంలో జనసేనాని నిరూపించారని రాజకీయ విశ్లేషకుల మాట. పిఠాపురంలో పవన్ కల్యాణ్ పోటీ చేస్తున్నారని ప్రకటించగానే ఆయన గెలుపు ఖాయమంటూ జనసేన శ్రేణులు సంబరాలు చేసుకున్నాయి. అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడతారని భావించిన ఎస్వీఎస్ఎస్ వర్మ పవన్ కు మద్దతు ఇస్తారా లేదా అనే సందిగ్ధం నెలకొంది. అయితే ఎమ్మెల్సీని చేస్తానని వర్మకు చంద్రబాబు హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే వర్మకు తగిన మద్దతు ఇస్తానని పవన్ కల్యాణ్ కూడా చెప్పడంతో తెలుగుదేశం జనసేన కేడర్ కలిసి పనిచేయడం సులువైపోయింది. పవన్ కల్యాణ్ ను ఓడించడమే లక్ష్యంగా అక్కడ వైసీపీ కాపు సామాజిక వర్గానికే చెందిన వంగా గీతను బరిలోకి దించింది. దీని ద్వారా ఆ సామాజిక ఓట్లు భారీగా చీలిపోయి పవన్ ఓటమి చవిచూస్తారనే వైసీపీ భావించింది. మరోపక్క ముద్రగడ పద్మనాభం లాంటి వారు పవన్ కల్యాణ్ ను ఓడించాలంటూ పిలుపునివ్వడంతో రాష్ట్రం మొత్తం పిఠాపురం పైనే దృష్టి సారించింది. కూటమి హీరో పవన్ కళ్యాణే. జనసేన పార్టీ స్థాపించి 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గుంటూరు జిల్లా ఇప్పటం గ్రామంలో మార్చి 14, 2022 జరిగిన ఆవిర్భావ దినోత్సవ సభలో పవన్ కల్యాణ్ ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చీలనివ్వను అని ప్రకటించారు. ఈ ప్రకటనే ఏపీ రాజకీయాల్లో అనూహ్య మార్పులకు కారణమైందని భావిస్తారు. అప్పటిదాకా జనసేన 2019 తరహాలోనే 2024లో కూడా ఒంటరిగా పోటీ చేస్తుందనుకున్నారు. కానీ పవన్ ప్రకటనతో ఆ పార్టీ తెలుగుదేశంతో జతకడుతుందనే విశ్లేషణలు మొదలయ్యాయి. పవన్ కూడా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలంటే తన ఒక్కడి వల్ల కాదని, అందుకు 2019 ఎన్నికల్లో ప్రత్యక్ష ఉదాహరణ అని తన శ్రేణులకు బహిరంగంగానే చెప్పారు. నా సభకు వస్తారు, చప్పట్లు కొడతారు, కానీ ఓట్లు వేయరు. ఓట్లు వేసే టయానికి నన్ను వదిలేస్తారు. నాకు బాధ లేదు, ఎందుకంటే నేను మీకోసం పనిచేస్తున్నాను అని పవన్ తన శ్రేణులకు చెప్పారు. నన్ను 2 చోట్ల ఓడించి కేవలం ఒకే ఒక్క సీటుతో పార్టీని గెలిపిస్తే ఒంటరి పోరు ఎలా చేయగలనంటూ తన కేడర్ను ప్రశ్నించి వారిని ఒప్పించారు. ఆ తర్వాత ఆయన బీజేపీ, టీడీపీ, జనసేన కూటమి ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. కూటమి కడదామని చెప్పడంతో పార్టీలో వ్యతిరేకత వచ్చింది. కానీ ఆయన అందరినీ ఒప్పించారు. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి. అలా తెలిసిన వాడే పవన్ కల్యాణ్. ఎస్, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలియాలి అని పవన్ కల్యాణ్ తరచూ చెబుతుంటారు. ఇందుకు తగ్గట్టే ఆయన తన బలాన్ని, బలహీనతను సరిగ్గా అంచనా వేసుకుని కూటమి కట్టడమే లక్ష్యంగా అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లను బీజేపీతో కలిసి సర్దుబాటు చేసుకున్నారు. కూటమి పోటీలో భాగంగా జనసేన 21 అసెంబ్లీ స్థానాలు, 2 ఎంపీ స్థానాల్లోనూ, బీజేపీ 10 అసెంబ్లీ స్థానాలు, 6 ఎంపీ స్థానాలు దక్కాయి. 2019లోనూ నోటా కంటే తక్కువ ఓట్లు సాధించిన బీజేపీకి 10 అసెంబ్లీ స్థానాలు, 6 ఎంపీ స్థానాలు ఇవ్వడంపై ఆశ్చర్యం వ్యక్తమైనా పవన్కు మాత్రం తమ కూటమిపై గట్టి నమ్మకం ఉంది. ఇప్పుడు ఆ నమ్మకం నిజమవ్వడమే కాక తాము నిలబడిన స్థానాల్లో సంపూర్ణ ఆధిక్యం ప్రదర్శించగలిగింది. ముఖ్యంగా జనసేన పోటీ చేసిన 21 అసెంబ్లీ స్థానాల్లోనూ 2 పార్లమెంటు స్థానాల్లోనూ విజయం సాధించి 100% ఫలితాలు సాధించిన పార్టీగా నిలిచింది. అలాగే బీజేపీ 8 అసెంబ్లీ స్థానాల్లోనూ విజయం సాధించింది, 3 ఎంపీ స్థానాల్లోనూ గెలిచింది. పవన్ కల్యాణ్ తనను తాను తగ్గించుకోవడం కూడా కూటమి విలువలు పెంచింది. ప్రజారాజ్యం పార్టీ తెచ్చిన మార్పు ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా సరే ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. మార్పు కోసం రాజకీయాల్లోకి వచ్చాను. బలమైన రాజకీయ వ్యవస్థ ఉండాలని వచ్చాను. నాతో కలిసి ప్రయాణం చేయడానికి మీరు సిద్ధమా? జనసేన వెబ్సైట్ ఓపెన్ చేయగానే డిఫాల్ట్గా కనిపించే ప్రశ్న ఇది. పవన్ కల్యాణ్ రాజకీయ ప్రయాణానికి పై ప్రశ్న ఓ అద్దంలా కనిపిస్తుంది. తన బలమేంటో, తన బలహీనతలేంటో పవన్ కల్యాణ్ బాగానే ఆకలింపు చేసుకున్నారు. తన అన్న మెగాస్టార్ చిరంజీవి స్థాపించిన ప్రజారాజ్యం పార్టీని ఆయనకు ఈ అనుభవాన్ని ఇచ్చిందని అంటారు. రాజకీయాలు వేరు, సినిమాలు వేరు అనే ఎరుకను పవన్ కల్యాణ్ గ్రహించారని చెబుతారు. 2014లో పవన్ కల్యాణ్ జనసేన పార్టీని ఎన్నికల సంఘం వద్ద నమోదు చేశారు. విభజిత ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం తమ పార్టీ ఎన్నికల్లో పోటీ చేయదని ఆయన అప్పట్లో ప్రకటించారు. అభివృద్ధి కోసం తెలుగుదేశం, బీజేపీలకు మద్దతు ఇస్తానని చెప్పారు. ఆ ఎన్నికల్లో చంద్రబాబు, మోదీలకు పవన్ ప్రచారం చేశారు. 2019 ఎన్నికల నాటికి జనసేన ప్రయాణంలో అనేక మార్పులు చోటు చేసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్కు ఇస్తానన్న ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ మాట తప్పిందని, ప్రత్యేక ప్యాకేజీ పేరుతో పాచిపోయిన లడ్డూలు ఇచ్చిందని పవన్ కల్యాణ్ విమర్శించారు. దీని తర్వాత పవన్ 2019 ఎన్నికల్లో వామపక్షాలతోనూ బీఎస్పీతోనూ కలిసి కూటమిగా బరిలోకి దిగారు. గాజువాక, భీమవరం స్థానాల నుంచి పవన్ పోటీ చేశారు. కానీ ఆ ఎన్నికల్లో జనసేన ఘోర ఓటమి చవిచూశారు. ఆయన పోటీ చేసిన 2 స్థానాల్లోనే ఓటమి పాలయ్యారు. జనసేన ఒకే ఒక్క సీటు గెలుచుకుంది. అది రాజోల్ నియోజకవర్గం నుంచి వరప్రసాద్ మాత్రమే జనసేన నుంచి గెలుపొందారు. తరువాత ఆయన కూడా వైసీపీకి అనుకూలంగా మారిపోయారు. ఆ ఎన్నికల్లో జనసేన 6% ఓట్లు సాధించింది. 2024 ఎన్నికల గురించి చూద్దాం. 2024 ఎన్నికల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వనంటూ పవన్ కల్యాణ్ చేసిన ప్రకటన తరువాత అందుకు తగిన కార్యాచరణ వైపు కదిలారు. అయితే జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తాయా లేదా అనే సందిగ్ధం ఓవైపు, దమ్ముంటే పవన్ కల్యాణ్ ఒంటరిగా పోటీ చేయాలంటూ వైసీపీ శ్రేణుల సవాళ్లు కూటమి ఏర్పాటుపై సందేహాలు కలిగించాయి. పైగా ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు పవన్ కల్యాణ్ ఆర్థిక సహాయం అందించడం, వారాహి యాత్ర వంటి వాటి వల్ల ఆయన గ్రాఫ్ పెరిగిందని జన సైనికుల్లో నమ్మకం కుదిరింది. అదే సమయంలో 2023 సెప్టెంబర్ 9న చంద్రబాబును తెల్లవారుజామున నంద్యాలలోనే అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. దీని తర్వాత పవన్ కల్యాణ్ జైలులో చంద్రబాబును పరామర్శించి రావడం ఏపీ రాజకీయాల్లో మలుపుకు బీజం పడిందని రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు.
దీని తర్వాత 2024 ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తామని పవన్ ప్రకటించారు. తమతో పాటు బీజేపీ కూడా కలిసి వస్తుందని ఆయన అన్నారు. వాలంటీర్లపై విమర్శలు. ఎన్నికల ప్రచారాన్ని రక్తి కట్టించడంలోనూ పవన్ కల్యాణ్ కీలకంగా వ్యవహరించారనేది రాజకీయ విశ్లేషకుల మాట. ప్రజావాణి కార్యక్రమం కోసం వైజాగ్ వెళ్లిన పవన్ను పోలీసు హోటల్ గదికే పరిమితం చేయడం, ఏపీలో మహిళల మిస్సింగ్కు వాలంటీర్లే కారణమనే అర్థం వచ్చేలా ఆయన చేసిన ప్రసంగం తీవ్ర సంచలనంగా మారింది. పవన్ ఆరోపణల తర్వాత ఆంధ్రప్రదేశ్లో మహిళల మిస్సింగ్ గురించి కేంద్ర హోంశాఖ రాజ్యసభకు వివరాలు సమర్పించడం ప్రజల్లోకి బాగా వెళ్ళింది. అలాగే తనపై వ్యక్తిగతంగా విమర్శలు చేసేవారికి చెప్పులు చూపించి మరో సంచలనానికి కారణమయ్యారు పవన్. కూటమి ఏర్పడిన తర్వాత అంతర్గతంగా ఎదురయ్యే సమస్యలు ఎక్కడా బయటపడకుండా పవన్ కల్యాణ్ జాగ్రత్త వహించారు. ఇప్పుడు ఆయన అసెంబ్లీలో సరికొత్త ప్రయాణానికి సిద్ధమవుతున్నారు. ఎంత సుదీర్ఘ ప్రయాణమైనా ఒకే ఒక్క అడుగుతో ప్రారంభమవుతుందని చెప్పే పవన్ ఇప్పుడు ఆ ప్రయాణంలో ఓ మజిలీని చేరారు. కానీ ఆయన ప్రయాణం ఇంకా మిగిలే ఉంది.